ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీరామచంద్రులు ఇలా అడుగుతూ ఉన్నారు, ఓ మునీంద్ర, నిత్యము కూడా బ్రహ్మజ్ఞానమునందే పరాయణులై ఉండడం చేత ఎల్లవేళలా కూడా ఆత్మారాముణ్ణే రాములే అయి వెలయుచూ ఉండడం చేత జీవన్ముక్తులైనటువంటి వారు కర్మ పరిత్యాగము చేయవలసి, కర్మను వదిలివేయవలసి ఉన్నది కదా, మరెందుకు కర్మను వదలడం లేదు అని ప్రశ్నించగా అప్పుడు శ్రీ శ్రీ వశిష్ఠ గురుదేవులు అంటున్నారు, ఓ రామా, ఈ వదిలిపెట్టడం మరి దానిని స్వీకరించడం అనే ఈ రెండు ఆలోచనలు కూడా రెండు నశించిపోయినటువంటి వాడే జీవన్ముక్తుడు. అలాంటి జీవన్ముక్తునికి ఇంకా కర్మలను వదలడం చేత కానీ లేదు వాటిని అనుసరించడం చేత కానీ ఏమి ప్రయోజనం ఉంటుంది? జ్ఞానికి ఇక్కడ వదిలిపెట్టవలసినటువంటి దుఃఖకరమైన కర్మ కానీ, గ్రహించవలసినటువంటి అత్యవసరమైన అత్యవసరంగా ఆచరించవలసిన కర్మ కానీ ఏదీ లేదు కదా. జీవన్ముక్తుడైనటువంటి జ్ఞానికి కర్మత్యాగాల చేత కానీ, కర్మలు వదిలిపెట్టడము చేత కానీ, లేదా కర్మలను అనుసరించడం స్వీకరించడం చేత కానీ ఏ ప్రయోజనము లేదు. అంటే వారి వారి కులానికి వారు ఉన్నటువంటి ఆశ్రమ ధర్మానికి ఉచితమైనటువంటి ప్రవాహపతితమగు ఏ కార్యమైతే ఎలా సిద్ధి పొంది ఉంటుందో దానిని అతడు ఆ విధంగానే ఆచరిస్తూ ఉంటాడు. కాబట్టి రామ, ఎంతవరకైతే ఆయువు ఉంటుందో అంతవరకు కూడా ఈ దేహము నిశ్చింతగా చలిస్తూనే ఉంటుంది. అలా కదులుతూ ఉండడం, క్రియలను చేయడం శరీరం యొక్క ధర్మమై ఉన్నది కదా. కాబట్టి యథాప్రాప్త రూపమైనటువంటి సదాచార రూపాలతో కూడి ఉన్నటువంటి కార్యాన్ని అది నిశ్చింతగా ఆచరిస్తే ఆచరించుగాక. అదిగాక మరి ఒక కర్మ చేత అంటే ధర్మ విరుద్ధ ఆచరణ చేత కానీ, లేకపోతే కేవలము కర్మరాహిత్యము చేత కానీ ఏమి ప్రయోజనం ఉన్నది? కాబట్టి జీవన్ముక్తునకు శాస్త్రీయమైన అశాస్త్రీయమైనటువంటి కర్ర కర్మలు రెండు కూడా సమానమే. అయినప్పటికీ కూడా శాస్త్రీయమైనటువంటి అంటే విజ్ఞానవంతమైన అనుసరింపదగిన ఆచరించేటువంటి ఈ యొక్క ఆ మంగళకరమైన సార వస్తువైనటువంటి సత్తుని గురించి ఆచరించేటువంటి విషయంలో ఏ దోషము లేదు కాబట్టి అతడు తన ధర్మపూర్వక వ్యవహార క్రమాన్ని వదిలివేసి ఇతరమైనటువంటి ఆచరణ ఎందుకు చేయాలి? అంటే తన గృహము ఏ దోషము లేకుండా ఉంటే దానిని వదిలి మరొక చోటకి ఎందుకు వెళ్ళాలి అని చెబుతూ, ఓ రామా, కార్యం యొక్క సిద్ధించడం కానీ సిద్ధించకపోవడం కానీ సమమై మాలిన్యరహితమై ఎల్లప్పుడూ కూడా ఏ మార్పులు పొందనటువంటి బుద్ధి చేత నిరంతరము కూడా ఏ కార్యమైతే మనుజుడు మార్పులు చెందనటువంటి బుద్ధితోటి మనుజుడు ఏదైతే ఎలా చేస్తాడో అదంతా కూడా దోషము లేనిదే అవుతూ ఉన్నది. ఏ కార్యం ఏ విధంగా చేయబడుతుందో అదంతా ఎల్లవేళలా దోషరహితమే అయ్యున్నది అని చెబుతూ, ఇతి మహ్యం మహాబాహో బహవో బహుదృష్టయః బహుధా బహుదోషేషు విహరంతి విచక్షణాః. మహాబాహో, ఈ పృథివీ మీద సర్వశాస్త్రలోక రహస్యాన్ని తెలిసినటువంటి వారు తమ యొక్క దర్శన బలము చేత ఈ లోకానికి ఉపకారము చేయడానికి నేర్పరులైనటువంటి ఎందరో జనులు పలు విధాలుగా అనేక దోషాల ప్రసక్తి కలిగినటువంటి ద్రవ్యాన్ని ఆర్జించడము అనేటువంటి కర్మల యందు ప్రవర్తిస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా వారి యొక్క ఆ సమదర్శనత్వాల చేత ఆ దోషాలన్నీ కూడా సులభంగా పరిహరించబడతాయి, అంటే నివారించబడతాయి. గత సంగస్యత గత సంగతయా బుద్ధ్యా విహరంతి యథాస్థితే హి గృహస్థారంభిణః కేచిద్ జీవన్ముక్తాః స్థితి భువి స్థితా భువి. కొందరు జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వారు సంగరహితమైనటువంటి సంఘముతో సంబంధము లేని బుద్ధితోటే యథాప్రాప్తమైన వానికి ప్రాప్తించినటువంటి కార్యాలను ఆచరిస్తూ ఉంటారు. మరికొందరు ఈ గృహస్థ ఆశ్రమ ధర్మాలకు బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము మొదలైన ఆశ్రమ ధర్మాలను నిర్వహిస్తూ నిర్వహించుచూ కూడా ఈ ప్రపంచమున వర్తిస్తూ ఉన్నారు జీవన్ముక్తులైనటువంటి వారు. అంటే కొందరు జీవన్ముక్తులు గృహస్థాశ్రమమున ఉన్నవారై కూడా సంగరహితమైన బుద్ధితో కూడుకొని యథాప్రాప్తములైనటువంటి కర్మలను ఆచరిస్తూ ఈ భూతలమునందు విహరిస్తూ ఉన్నారు అని చెబుతూ, తజ్జారాజర్షయస్థాన్యే రాజర్షయశ్చాన్యే వివీతరాగ భవాదృశాః అసంసక్తధియో రాజ్యం కుర్వంతి విగతజ్వరాః. ఓ రామచంద్ర, ఇంకా కూడా నీలాగానే రాజర్షులు, రాగము ఏ ఆసక్తి లేనివారు, సంగరహితమైన ఈ యొక్క సంగముతో ఎటువంటి కూడా సంబంధము లేని బుద్ధి కలిగిన వారు అగు కొందరు ఈ తత్వజ్ఞులు పారమార్థిక తత్వమునందు పూర్తిగా మగ్నత చెందినటువంటి వారు. వారు ఎటువంటి బాధ క్లేశము లేకుండా సంతాపరహితులై రాజ్యాన్ని ఏలుతూ ఉన్నారు. కేచిత్ ప్రకృత వేదార్థ వ్యవహారానుసారిణః యజ్ఞశిష్టాశినో నిత్యమగ్నిహోత్రే వ్యవస్థితాః. కొందరు జీవన్ముక్తులు వేదము ఆ వేదం యొక్క అర్థాన్ని కూడా అనుసరించి ప్రస్తుతమైన వ్యవహారము ఆచరించేవారు. ఆ యజ్ఞం యొక్క శిష్టాన్ని, ఆ భుక్తాన్నము యజ్ఞములో ఉండబడినటువంటి మిగిలినటువంటి ఆ పదార్థాన్ని భుజించేవారు నిత్య అగ్నిహోత్రులే అయ్యున్నారు. కేచిచ్చతుర్షు వర్ణేషు ధ్యానదేవార్చనాదికాం స్వక్రియామనుతిష్టంతః స్థితా వివిధయే హయ. మరికొందరు జీవన్ముక్తులైతే నాలుగు వర్ణాశ్రమాల యందు కూడా, అంటే వారి వారి యొక్క నాలుగు రకాలైనటువంటి వర్ణాల యందు ఉన్నవారు బ్రాహ్మణులు కావచ్చు, క్షత్రియులు కావచ్చు, వైశ్యులు కావచ్చు, శూద్రులు కావచ్చు. ఇంకా కూడా బ్రహ్మచర్యమునందు ఉన్నవారు, గృహస్థమునందు ఉన్నవారు, మరి వానప్రస్థమునందు ఉన్నవారు, సన్యాసాశ్రమనందు ఉన్నవారు, ఈ నాలుగు వర్ణాలకు సంబంధించిన వారు, వారి యొక్క ఆశ్రమ ధర్మమునందు నివసించేటువంటి వారు వారి వారి యొక్క కులాన్ని అనుసరించి వారున్నటువంటి ఆశ్రమ ధర్మాన్ని అనుసరించి దానికి యోగ్యములైనటువంటి ధ్యానము, దేవతా అర్చన మొదలైనటువంటి కార్యాలను చేస్తూ వివిధ రకాలైనటువంటి చేష్టలతో కూడి వర్తిస్తూ ఉన్నారు. అంటే కొందరు అన్నప్పుడు జీ జీవన్ముక్తులైన వారు నాలుగు వర్ణాల యందు ఉన్నవారే ధ్యానము, దేవతార్చనాదులు వారి వారి వర్ణానికి ఆశ్రమానికి ఉచితమైనటువంటి క్రియలను అనుష్ఠిస్తూ రకరకాలైనటువంటి చేష్టలతోటి కూడి ఉన్నారు కదా అని చెబుతూ కేచిత్ సర్వపరిత్యాగ మంతః కృత్వా మహాశయాః సర్వకర్మ సర్వకర్మ పరానిత్యం తజ్ఞాయేవాగ్నవస్థితాః. కొందరు జీవన్ముక్తులైనటువంటి మహాశయులు ఏం చేస్తారంటే వారి యొక్క అంతరంగంలో సర్వకర్మ ఫలత్యాగాన్ని, అంటే సర్వకర్మలు చేసినటువంటి కర్మల యొక్క ఫలాన్ని కూడా వదిలివేసి ఉంటారు. నిత్యము కూడా సర్వకర్మల యందు తత్పరులై ఉన్నప్పటికీ వారు జ్ఞానులై ఉంటారు కాబట్టి పైకి మనకి ఎలా కనబడతారు అంటే పామర జనులులాగానే అజ్ఞానుల్లాగానే కనబడతారు, కానీ వాళ్ళు జ్ఞానులే అయి ఉంటారు. అంటే కొందరు జీవన్ముక్తులకు మహాశయులు వారి యొక్క అంతఃకరణమునందు సర్వదృశ్యాలను కూడా పరిత్యాగాన్ని గావించారు కదా. బాహ్యమునందు మాత్రము సదా సర్వకర్మతో కూడినటువంటి లీనమైన వారిగా కనబడినప్పటికీ కూడా, జ్ఞానులై ఉన్నప్పటికీ కూడా పైకి సామాన్య జనుల్లాగానే, అజ్ఞానముతో కూడి ఉన్నటువంటి సామాన్య జనుల్లాగా జనుల్లాగానే స్థితిని పొంది ఉన్నారు అని చెబుతూ స్వప్నే స్వప్నేప్యదృష్టలోకాసు ముగ్ధముగ్ధ మృకాసు చ వనావనీషు శూన్యాసు కేచిద్ధ్యాన పరాయణాః. కొందరు జీవన్ముక్తులు వారి యొక్క స్వప్నమునందు మనుజులు కానబడనటువంటివి, అంటే మనుజులే కనబడకపోతే అవన్నీ కూడా నిర్జన ప్రదేశాలే కదా. అటువంటి నిర్జన ప్రదేశాలను కూడా మిగుల ఇంకా సుందరమైనటువంటి లేళ్ళు మొదలైన జంతువులు కలిగినవి అయినా ఆ శూన్య ప్రదేశాల యందు ధ్యానపరాయణులై ఉంటూ ఉన్నారు. అంటే వారు జీవించి ఉండగానే, శరీరం ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వారు వారి యొక్క స్వప్నమందు కూడా, అంటే కలగనేటప్పుడు కూడా, మరి జాగ్రత్తలో ఉన్నప్పుడు కూడా అసలు మనుజులే కనబడనటువంటి ఈ నిర్జన ప్రదేశంలాగానే ఇంకా లేళ్ళు మొదలైనటువంటి అడవి జంతువులు మృగాలు ఉన్నట్లుగా శూన్యమైన ప్రదేశముల యందు వారు ధ్యానపరాయణులై ఉంటూ ఉన్నారు. పుణ్యవద్భిః సదా జుష్టే పుణ్యోపచయకారిణి శమస శమశాలి సమాచారే కేచిదాయతనే స్థితాః. మరికొందరైతే పుణ్యాత్ములకు సాధుజనుల చేత నిత్యము కూడా సేవింపబడేటువంటివి కాబట్టి పుణ్యాన్ని వృద్ధి చేసేటువంటివి శాంతి సమత్వము మొదలైన సదాచారాల చేత నిండిపోయినవి అగు పుణ్యతీర్థాలు మునుల యొక్క ఆశ్రమాలు యందు కూడా వారు నివసిస్తూ వారు ఏ తీరుగా మరి ఉంటూ ఉన్నారో ఆ తీరుగా అనుసరిస్తూ భక్తి శ్రద్ధలతో ఉంటూ ఉంటారు.
అని చెబుతూ రాగద్వేష ప్రహార రాగద్వేష ప్రహాణార్థం త్యక్త్వా దేశం సమాశయాః కేచిదన్యత్ర దేశే చ పదమాలంబ్య సంస్థితాః. కొందరు సమచిత్తులైనటువంటి వారు వాని యొక్క చిత్తము సమత్వముతో ఉన్నప్పుడు ఆ బంధుజనముల యొక్క సమావేశమునందు ఆ వారి యొక్క బంధుజనాల యొక్క సమావేశములో కలయికలో రాగము ద్వేషము అనేటువంటివి విక్షేపాలతో కూడినటువంటి వేల కొలది సంతాపాలు ఇబ్బందులు కలుగుతాయి. ఆ కలగడం వలన తన్నే ఇక ఆ తన్నాశార్థం తనను నశించిపోవడం కోసమే ఇవన్నీ విక్షేపాలు కలుగుతూ ఉన్నవి కాబట్టి స్వదేశాన్ని వదిలివేసి మరి ఒక ప్రదేశాన్ని ఆశ్రయిస్తారు. ఎందుకు? వారి వారు లేకపోతే ఆయనను ప్రశ్న చేసి ఇబ్బంది పెట్టేవాళ్ళు ఎవ్వరూ ఉండరు కాబట్టి తనకు ప్రశాంతమైన ప్రదేశాన్ని తన యొక్క తన స్వదేశాన్ని వదిలివేస్తాడు, మరి ఒక ప్రదేశం వెళ్తాడు. అక్కడ ఎవ్వరూ తెలియని ప్రదేశంలో ఆత్మధ్యాయన ఆత్మధ్యాన పరాయణులై ఉంటూ ఉంటారు. ఎవరు? సమచిత్తత్వంతో ఉన్నటువంటి వారు మాత్రమే ఉండగలరు. వనాధ్వనం పురాద్గ్రామం స్థానాస్థానం గిరిర్గిరిం భ్రమంతః సంస్థితాః కేచిత్ సంసారో చిత్తయే బుధాః. కొందరు జ్ఞానులైతే ఏం చేస్తారు అంటే సంగ్రహించినటువంటి దోషాలను పరిహరించుకోవడం కోసం ఒకే చోట ఉండరు. అలా ఉండకుండా ఒక తోట నుండి మరొక తోటలోకి, ఒక వనం నుండి మరి ఒక వనానికి, ఒక నగరం నుండి మరొక నగరానికి, ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి, ఒక పర్వతం నుండి మరి ఒక పర్వతానికి, అంటే ఒక స్థానము నుండి మరి ఒక స్థానానికి వెళుతూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఎందుకు? వారికి సంక్రమించినటువంటి దోషాలను పరిహరించుకోవడం కోసం. వారణాస్యాం మహాపుర్యాం ప్రయాగే చైవ పావనే శ్రీపర్వతే సిద్ధపురే బదర్యాశ్రమకే తథా మధురాయాం చ పుణ్యాయాం తదా కాలంజరే గిరౌ మహేంద్రవనగుల్మేషు గంధమాదన సానుషు ఏతేష్వన్యేషు చాన్యేషు వనేష్వాయతనేషు చ తపస్వినస్తదా రామ బహవో బహుదృష్టయాః. ఓ రామచంద్ర, తాపసులను వివిధ రకాల దృష్టులతో కూడి ఉన్నవారు అగు తత్వజ్ఞులు ఎందరో మహాపట్టణమైనటువంటి కాశీయందు, పవిత్రమైనటువంటి ప్రయాగయందు, శ్రీశైలమందు, సిద్ధపురమందు, బదరికాశ్రమమునందు, మహాపుణ్యవంతమగు సాలగ్రామమందు, కలాప గ్రామమునందు, పవిత్రమగు మధురయందు, కాలంజర పర్వతం పైన మహేంద్రవన లతా కుంజాలయందు, గంధమాదన పర్వత శిఖరాలపైన, దర్దుర పర్వతం యొక్క తట ప్రదేశాలయందు, సహ్య పర్వత భూములయందు కూడా, వింధ్య పర్వతాల యొక్క జలప్రాయ ప్రదేశాలయందు కూడా, మలయమారత భూ మలయ పర్వత భూములయందు, కైలాస పర్వతవన సమూహాలయందు కూడా, వృక్షవంత పర్వత గుహలయందు, ఇతరత్ర పవిత్రమైన తీర్థాలు మొదలైన స్థానముల యందు నివసిస్తూ ఉంటారు. అంటే రామ, పుణ్యస్థలాలలో అన్నింటిలో కూడా ఉత్కృష్టమైన కాశీ పట్టణమునందు కానీ, పవిత్రమైన ప్రయాగయందు కానీ, శ్రీశైలమందు, సిద్ధపురమందు, బదరికాశ్రమమునందు, మహాపుణ్యస్వరూపమగు సాలగ్రామమందు, కలాపగ్రామమందు పుణ్యవంతమగు ఈ యొక్క వనాలు ఇంకా తీర్థాలు ఆశ్రమాదులు వాటి యందు ఎందరో తపస్వులు ఇహమునందు కానీ పరమునందు కానీ ఈ రెంటికి సంబంధించిన సమస్త శాస్త్రలోక రహస్యాలను తెలిసినటువంటి బహుదర్శులకు అనేకానేకం దర్శించినటువంటి జీవన్ముక్తులు నివసిస్తూ ఉన్నారు అని చెబుతూ, కేచిత్యక్త నిజాచారాః కేచిచ్చ క్రమ సంస్థితాః కేచిత్ ప్రబుద్ధమతయో నిత్యమున్మత్త చేష్టితాః కేచిత్ సవ కేచిత్ స్వదేశరహితాః కేచిత్ త్యక్త నిజాస్పదాః ఏకస్థానరతాః కేచిద్ భ్రమంతః కేచిదాస్థితాః. కొందరు జ్ఞానులైతే సన్యాస విధి చేత తమ యొక్క వర్ణాలకు ఆశ్రమ ధర్మాలను కూడా వదిలివేస్తూ ఉన్నారు. ఇంకా కొందరు బ్రహ్మచర్యము మొదలైన ఆశ్రమ ధర్మాల యందు వర్తిస్తూ ఉన్నారు. కొందరైతే ఉన్మత్తుని భంగి, ఏమీ తెలియనటువంటి వానిలాగా పిచ్చి వానిలాగానే చేష్టలు సల్పుచూ ఉన్నారు. ఇంకా మరి కొందరైతే జ్ఞానులు వారి యొక్క దేశాన్ని వదిలివేసి, కొందరు వారి యొక్క స్వస్థానాన్ని వదిలివేసి, మరికొందరు ఒకే ప్రదేశమునందు ప్రీతి కలిగి ఉండి ఉంటారు. కొందరైతే సంచారశీలురై ఉంటారు. ఏతేషాం మహతాం మధ్యే నభస్థల నివాసినాం పాతాళ నిరతానాం చ దైత్యాదీనాం మహామతే విజ్ఞాతలోక పర్యాయాః సమ్యక్ దర్శన నిర్మలాః కేచిత్ ప్రబుద్ధమతయో దృష్టదృశ్య పరావరాః. మహామతియగు ఓ రామచంద్ర, ఇటువంటి మహాత్ముల మధ్య ఆకాశము పాతాళవాసులకు, ఆకాశమునందు దేవతలు, పాతాళవాసులు దైత్యులు, ఈ వీరితో ఎందరో లోకస్థితి యొక్క రహస్యాన్ని ఎరిగినటువంటి వారు ఇంకా సమగ్రమైనటువంటి జ్ఞానము అంటే ఆత్మదర్శనము చేత మలినరహితులు అయి నిర్మలురు అయినటువంటి వీరు దృశ్యము యొక్క పరమును కానీ మరి అపరమును కానీ చూచినటువంటి వారు నిజం చూచిన వారే అయినటువంటి ప్రబుద్ధులు చాలామందే ఉన్నారు. అప్రబుద్ధధియః కేచిద్ధోలాందోళిత చేతసః నివృత్తాః పాపకాః చారాత్సు జనానుగతాః స్థితాః. ఓ రామచంద్ర, జనులలో కొందరు అల్ప ప్రబుద్ధులు అంటే కొద్దిపాటి జ్ఞానము కలిగిన వారు కాబట్టి ఇటు అటు కూడా ఊగులాడు చిత్తము కలిగి ఉంటారు. పాపము యొక్క ఆచారము నుండి తొలగినటువంటి వారు సజ్జనుల యొక్క మార్గాన్ని అనుసరించి వెళ్ళేటువంటి వారే అయ్యున్నారు. అర్ధప్రబుద్ధమతయ కేచి జ్ఞానావలేపతః పరిత్యక్త క్రియాచార ఉభయభ్రష్టం భ్రష్టతాం గతాః. అలాగే మరికొందరు అర్ధప్రబుద్ధులు, సగము మాత్రమే జ్ఞానము కలిగినటువంటి వారు, వారు మేము బ్రహ్మస్వరూపులము కాబట్టి నిషిద్ధమైన ఆచరణము మమ్ములను ఏమి చేయగలుగుతుంది? చేయకూడని పనులు చేసినప్పటికీ కూడా మమ్మల్ని ఏమీ చేయలేదు. ఎందుకు? మేము బ్రహ్మస్వరూపము. ఎందుకు? వారికి సరి అయినటువంటి జ్ఞానము పూర్తి స్థాయిలో లేదు అనే ఈ ప్రకారమైన గర్వంతో కూడిన వారే ఈ సదాచారాలను వదిలివేసి ఉభయలోకాల నుండి కూడా ఇహపర సంబంధమైనటువంటి ఈ లోకాల నుండి కూడా భ్రష్టులైపోతూ ఉన్నారు. ఇత్తమస్మిన్ జనానీకే జన్మ సంతరణార్థినః బహవః సంస్థిత రామ బహుదా బహుదృష్టయః. కాబట్టి ఓ రామచంద్ర, ఈ ప్రకారంగా ఈ జన సమూహమందు ఎందరో ఈ జననము జర మరణము అనేటువంటి సముద్రాన్ని దాటివేయడానికి కోరిక కలిగినటువంటి వారు అనేక రీతులతో అనేక రకాలైనటువంటి దృష్టి పదాలతో కూడి ఉన్నవారు కూడా ఉన్నారు. సంసారోత్తరణే తత్ర నహేతుర్వనవాసిత నాపి స నాపి స్వదేశవాసిత్వం నచ కష్టతపఃక్రియాః. సంసారాన్ని దాటుటయం యందు వన నివాసము కానీ స్వదేశ నివాసము కానీ కష్టదా ఇచ్చేటువంటి కష్టదాయకములైన తపక్రియలు కానీ కారణాలు కాజాలవు కదా. సంసారాన్ని నశింపజేసుకోవాలి. ఈ జన్మజరా మరణాలు లేకుండా, ఈ యొక్క శారీరక సంబంధమైన రాకపోకలు లేకుండా శాశ్వతంగా నివారించుకోవాలి అంటే అడవుల్లో నివసించడం కానీ లేదా తన స్వదేశంలోనే తన నిజగృహమునందు నివసించడం కానీ ముఖ్యమైనటువంటి విషయాలు కావు. ఇంకా కూడా కష్టాన్ని కలిగించేటువంటి తపస్సు మొదలైనటువంటి క్రియలు ఉన్నవి కదా, అవి కూడా ఈ సంసారాన సంసార తరణాన్ని చేయలేవు అని చెబుతూ, అంతేకాదు.
న క్రియయా పరిత్యాగో న క్రియాయాః సమాశ్రయః నచారేషు సభ సమారంభ విచిత్ర ఫలపాలయః. అదేవిధంగా కర్మ పరిత్యాగము కానీ కర్మగ్రహణము కానీ, అంటే చేసేటువంటి పనులు వదిలివేయడం కానీ, లేదు ఆ కర్మలను ఇంకా క్రొత్త క్రొత్త కర్మలను పనులను తీసుకోవడం కానీ, ఈ రకరకాలైనటువంటి కార్యాల యొక్క అనుష్ఠానాల చేత కలిగేటువంటి సిద్ధించడం కానీ, ఖ్యాతి అంటే పేరు పొందడం కానీ, లాభము, ఐశ్వర్యము, ఈ యొక్క వరాలు, పాపాలు, వీటి సామర్థ్యము మొదలైనటువంటి రూపములకు విచిత్రమైన ఫల సమూహాలు కానీ ఇవేవి కూడా సంసారం నుండి ఉద్ధరించడానికి ఏమాత్రము కారణము కానే కావు. ఎలాగంటే సంసారాన్ని దాటడం యందు ఏ హేతువు ఏ కారణము కూడా వనవాసము కాదు. అంటే సంసారాన్ని దాటుట యందు కారణము వనవాసం కాదు, స్వదేశం నివాసం కాదు, కష్టముతో కూడిన తపస్సులు, ఇంకా కూడా ధ్యానాదులు, ఈ తపశ్చర్యలు కానే కావు. కర్మలను వదిలిపెట్టడము కాదు, కర్మలను ఆశ్రయించడము కాదు. సత్కర్మ, తపస్సు, క్రియలు మొదలైనటువంటి వాటితో సిద్ధించేటువంటి పేరు కానీ, లాభము కానీ, ఐశ్వర్యాలు కానీ, మరి మహనీయుల ద్వారా పొందిన వరాలు కానీ, ఇంకా వారి ద్వారానే పొందినటువంటి శాపాలు కానీ, ఇవేవి కూడా సా ఇటువంటి సామర్థ్యాలు మొదలైనటువంటి విచిత్రమైనటువంటి వంటి ఫల సమూహము కూడా సంసారాన్ని దాటడానికి హేతువు కాదు అని చెబుతూ స్వభావ కారణం నామ సంసారోత్తరణం ప్రతి అసంసక్తం మనోయస్య నతీర్ణో భవసాగరాత్. తన యొక్క శుద్ధమైన సచ్చిత్ స్వభావమునందలి స్థితియే సంసార సాగరాన్ని దాటడానికి కారణమవుతూ ఉంటుంది. ఎలాగంటే తత్వజ్ఞానము చేత శాశ్వత పరమాత్మను తెలుసుకున్నటువంటి జ్ఞానము చేత ఎవని మనసైతే సాంసారిక విషయాల యందు ఆసక్తి లేకుండా ఉంటుందో అతడే సంసార సాగరాన్ని దాటిన వాడే అగుతూ ఉన్నాడు కదా. అంటే సత్తు చిత్తు ఆనంద స్వరూపమైనటువంటి తన యొక్క ఆత్మస్వభావమునందు స్థితి కలిగి ఉండడమే సంసారాన్ని ఉద్ధరించడానికి కారణమై ఉంటుంది. అటువంటి ఆత్మస్థితియే మనస్సు దృశ్యమునందు ఈ యొక్క జగత్తునందు ఆసక్తము సంసక్తము కానప్పుడే కదా లభిస్తుంది. కాబట్టి ఎవని మనస్సు అయితే దృశ్యమునందు సంసక్తం కాకుండా ఉంటుందో, అంటే తగులుకోకుండా ఉంటుందో, అతడు మాత్రమే సంసార సముద్రాన్ని దాటివేసిన వాడే అగుతూ ఉన్నాడు అని చెబుతూ శుభాశుభాః క్రియా నిత్యం కుర్వన్ పరిహరన్నపి పునరేతి నా సంస్క సంసారామ సంసక్త మనాముని.
సంగరహితుడై ఉండాలి. అంతేకాదు, శుభకరమైనటువంటి కార్యాలను, కళ్యాణకారకమైన కార్యాలను ఆచరిస్తూ అశుభ కార్యాలను వదిలివేస్తూ ఉన్నప్పటికీ కూడా అసంగచిత్తుడైన తన యొక్క చిత్తముతో ఏమాత్రము దృశ్యముల యందు సంగము లేకుండా ఉన్నటువంటి ఆ అసంగచిత్తుడు వాడే జీవన్ముక్తుడు. అటువంటి జీవన్ముక్తుడు మరలా కూడా సంసారాన్ని ఎప్పటికీ పొందడు కదా అని చెబుతూ, ఎవడైతే దృశ్యమునందు ఆసక్తుడు కాకుండా ఉంటాడో, అసంగమైనటువంటి అంటే ఆసక్తి లేనటువంటి మనసు కలిగి ఉంటాడో అటువంటి మననశీలుడుగు మనుజుడు జీవన్ముక్తుడు. అటువంటి జీవన్ముక్తుడు సమస్త కార్యాలను నిరంతరం చేస్తూ ఉన్నప్పటికీ కూడా చేయకుండానే ఉన్నట్లుగా మరలా ఈ సంసారాన్ని ఎప్పటికీ కూడా పొందనే పొందడు. శుభాశుభాః క్రియా నిత్యమా కుర్వన్నపి దుర్మతిః నిమజ్జత్వేవ సంసారే పరిత్యక్త్వా మనాహ శటః. నిత్యము కూడా అంటే రోజువారీ శుభకార్యాలను ఆచరించకుండా అశుభకార్యాలను కూడా వాటిని నిలువరించకుండా లేదా పరిహరించకుండా ఉన్నప్పటికీ కూడా విషయములయందు ఆసక్తమైనటువంటి చిత్తము కలిగినటువంటి వాడు శఠుడే కదా. అంటే తన ఆత్మను తానే వంచించుకున్నటువంటి స్వాత్మ వంచకుడు. అటువంటి వాడు సంసారమునందు మగ్నుడే అయి ఉంటాడు. వాడికేదో బద్ధకం వేసి నిత్య సంబంధమైన శుభకార్యాలను చేయుడు, అశుభకార్యాలను మరి నశింపజేసుకోవడానికి ప్రయత్నించడు. అటువంటి వాడు పైకి మౌనంగా ఉన్న విషయాల యందు ఆసక్తము కలిగి ఉన్నటువంటి చిత్తము కలిగినటువంటి వాడు శఠుడు. అంటే తన ఆత్మను తానే వంచన చేసుకుంటూ ఉన్నాడు. అటువంటి వాడు సంసారమునందు మగ్నుడే అయి ఉంటాడు. మక్షికే వాంతః సారజ్ఞ దుఃఖ దుఃఖ ప్రదాయిని న నివారయితుం శక్య నచ మారయితుం మతిః. అంటే ఈ విషయము అనబడేటువంటి రసాన్ని ఆస్వాదించి అది కూడా అనేక దుఃఖ పరంపరలను కలుగజేసేటువంటిది ఏ అయినా ఈ బుద్ధి యొక్క తత్వం, బుద్ధి తత్వం అభ్యాసము లేకపోతే తేనెకుండ యందు తగులుకున్నటువంటి ఈగలాగానే తొలగింపబడడానికి కానీ నశింపజేయబడటానికి కానీ శక్యము కాదు. అంటే ఈ దృశ్యమాన సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆస్వాదంతో ఉండి అనేక దుఃఖాల యొక్క దేహ పరంపరలను కలుగజేసేటువంటి దే కదా. అటువంటిది బుద్ధి నిశ్చయించినటువంటి పరమాత్మ తత్వం యొక్క అభ్యాసము గనక లేకపోతే ఎలా ఉంటుందంటే తేనె నిండుగా ఉన్నటువంటి తేనె కుండలో పడినటువంటి ఈగ తేనెలో చిక్కుకుంటుంది. అది ఆ జిగురు నుండి బయటికి రాలేదు. ఆ ఆ ఈగలాగానే తొలగించబడడానికి వీలు పడదు. అది చచ్చిపోతుందా? చావదు. ఈ విధంగా దాన్ని వదిలించుకోలేక, దానిని నుండి ఆస్వాదించడానికి చేతగాక అది చచ్చిపోక చాలా అవస్థపడుతూ ఉంటుంది. కాకతాళీయ యోగేన కదాచిత్ స్వస్య చేతసః ప్రవృత్తిర్జాయతే సిద్ధ్యైః స్వయమాత్మావలోకనే. ఒకానొకప్పుడు సౌభాగ్యవశము చేత మనుజునికి సాధన చతుష్టయ సంపత్తి అనేది సంప్రాప్తిస్తుంది. అలా సంప్రాప్తింపగానప్పుడు ఏమవుతుంది? సంప్రాప్తించినప్పుడు కాకతాళీయమైన అనుకోకుండా జరిగినటువంటి సంఘటన యొక్క యోగము చేత అతని యొక్క చిత్తానికి ఆత్మ సాక్షాత్కార సిద్ధి కోసము శ్రవణము, మననము, నిధిధ్యాసనము అనేటువంటి ఉపాయాల చేత ఆత్మను చూడడం అనేటువంటిది స్వయంగానే ప్రవృత్తి ఆ ప్రకారంగా ఉత్పన్నమవ్వడం జనిస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.